మరి తెలుసుకోవాలి ఆయన. ఈ విధంగా అక్రమంగా బంధించి మరి సొంత ఎంపీటీసీలనే మరి ఇంత అక్రమంగా బంధించి నిర్బంధం చేసి వాళ్ళని వేధించడం మరి మంచి పద్ధతి కాదు. తెలుసుకోవాలని చెప్పి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నేను తెలియజేస్తున్నాను. మరి నర్సాపేట ఎమ్మెల్యేగా మీ అరవింద్ బాబు అందరివాడు, ప్రజల కోసం మేము బతుకుతున్నాము. గెలిచిన 10 నెలల నుంచి కూడా స్వచ్ఛందంగా మేము రోడ్ల మీద పనిచేస్తున్నాము. శానిటరీ వర్క్ కానీ, కాలువలు పూడికి తీయటం కానీ, ప్రజలకు అండగా ఉంటున్నాము. 2 పూట్ల మంచినీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మహాశివరాత్రి ఘనంగా చేయడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి కోటపోట దగ్గర నుంచి కొత్తపాలెం దగ్గర రోడ్డు కూడా వేయటం జరిగింది. ఇవన్నీ కూడా అభివృద్ధి పనులు చేస్తున్నాం మేమందరం కూడా. మరి అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించిన మీ వైసీపీ ప్రభుత్వం, నువ్వు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, నీ మీద అవినీతి అక్రమాలు ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వెలికి తీస్తున్నారు. నీ మీద సరైన చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ఏదైతే చిలకలూరిపేట రజనీ మీద ఏ విధంగా చర్యలు తీసుకున్నారో అదే విధమైన చర్యలు నీ మీద కూడా తీసుకుంటారు, గుర్తుపెట్టుకో. నీ దగ్గర ఉన్న ఎంపీటీసీలను స్వచ్ఛందంగా ఓటు వేయడానికి పంపించాలి. ఇవాళ వాయిదా వేయడం జరిగింది కాబట్టి రేపు అందరూ కూడా తప్పనిసరిగా ఎంపీటీసీలు అందరూ కూడా హాజరయ్యి మరి స్వచ్ఛందంగా ఓటు వేయడానికి హక్కు కల్పించాలి ప్రభుత్వం కూడా. అదేవిధంగా పోలీసు అధికారులు కూడా వాళ్ళందరి చేత స్వచ్ఛందంగా ఓటు వేయడానికి అనుమతి కలగజేయాలి. నిర్బంధంగా బంధించిన మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇటువంటి అప్రజాస్వామిక మరి పనులు చేస్తున్న ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి నర్సాపేట ఎమ్మెల్యేగా నేను కోరుతూ ఉన్నాను.
ఎంతమంది ఉన్నారు సార్ లోపల?